రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ chairman doctor Linguntla Gopinath ఆధ్వర్యంలో బుధవారం తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భరతమాత చిత్రపటాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यमे पापं सन्धिधनसम्पदः शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु।
పెద్దలు, సహృదయులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మన సౌజన్య గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయురాలు దుర్గా. ధన్యవాదాలు సార్. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు శ్రీ తూకివాకం నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన తిరుపతి యందు ZP high school మంగళం ఫ్రెండ్స్ ఆర్టీఓ ఆఫీస్ పక్కన ఈ కార్యక్రమము విశేషమేమంటే, నేను డాక్టర్ రమేష్ నాథ్ లింగుట్ల మరియు రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ చైర్మన్, వీరు ఆపస్ అనగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘము వాళ్ళు. మీరు చూసింటారు మన చిన్నప్పుడు దేశభక్తి, భరతమాత అందరికీ తెలుసు. భరతమాత అంటే ఈ మధ్య నేను కొంతమంది పిల్లల్ని అడగడము, భరతమాత ఎవరమ్మా అని అడిగాను, చెప్పలేకపోయారు. ఇక్కడ మన దేశం ఆమె అమెరికా అంటే అమెరికా సార్ అన్నారు. సో ఈ నాకు వీరు బాధపడుతూ ఉంటే నేను అందరికీ పిల్లలకు స్కూళ్ళల్లో భరతమాత ఫోటోలు ఇవ్వాలని సంకల్పించి ఆ విధంగా వాళ్ళల్లో దేశభక్తిని, స్ఫూర్తిని పెంపొందించాలని ఉద్దేశంతో, సదుద్దేశంతో అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల యందు ఆపస్ వారు నా సౌజన్యంతో, అంటే మా సౌజన్యంతో, రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ మా సేవా సంస్థ సౌజన్యంతో భరతమాత ఫోటోలు వితరణ చేయడము, డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆ భరతమాత ఫోటోల వితరణగా సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇదే కాకుండా ఒక సంక్షేమ హాస్టల్ కూడా వాళ్ళు వస్తువులు పెట్టుకునే దానికి బాక్సులు కూడా ఇవ్వటము జరుగుతూ ఉంది. ఇది జై హింద్.